ఈరోజు దక్షిణాయన పుణ్యకాలం రా, లేవండి లేవండి అని అమ్మ లేపడాన్ని మనం చిన్నప్పుడు విన్నాం. ఏమిటి దక్షిణాయనం ఏమిటి, పుణ్యకాలం ఏమిటి? ఒక్కసారి ఆలోచించాలి. మనకి నాలుగు దిక్కులు ఉన్నాయి. ఆ నాలుగు దిక్కుల్లో ఉత్తరం, దక్షిణం అనేవి రెండు. ప్రాచీనులు చాలా గొప్పవాళ్ళు కాబట్టి ఉత్తర దక్షిణ విభాగాన్ని ఇదిగో దిక్కుల్లో చేశారు. అంతేకాదు, సంవత్సరంలో కూడా ఉత్తర దక్షిణ విభాగాన్ని చెయ్యాలి అని నిర్ణయించారు. అంచేతనే జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు ఉండేటటువంటి కాలాన్ని ఉత్తరాయణమని, జూలై పదహారు నుండి జనవరి పద్నాలుగు వరకు ఉండేటటువంటి కాలాన్ని దక్షిణాయనమని వాళ్ళకు విభాగాన్ని చేశారు. ఈ ఉత్తర దక్షిణ విభాగాల వల్ల మాకు లాభం ఏమిటి అనుకోకూడదు. ఉత్తరం దక్షిణం అనే రెంటిలో ఉత్తరం గొప్పది, దక్షిణం కూడా గొప్పదే, కానీ ఉత్తరం అంత గొప్ప మాత్రం కాదు. ప్రాచీనులు దీన్నే శరీరంలో కూడా చేశారు. బొడ్డు నుండి పాదాల వరకు ఉండేటటువంటి భాగం దక్షిణమని, బొడ్డు నుండి శిరస్సు పైభాగం వరకు ఉండేటటువంటి ఆ భాగాన్ని ఉత్తరమని అన్నారు. అంచేతనే భగవంతుడు చాలా ముఖ్యమైనటువంటి గుండె, ఊపిరితిత్తులు, కళ్ళు, చెవులు, ముక్కులు ఏవైతే ఉన్నాయో ఈ అమోఘమైన అతి ముఖ్యమైన అవయవాలన్నింటినీ ఉత్తర భాగంలోనే ఉంచాడు. బాగా గమనించి చూడాలి. ఈ ఉత్తర దక్షిణ విభాగం ఇలా రోజులో కూడా చేశారు ప్రాచీనులు. రోజులో పగలంతా ఉత్తరాయణం, రోజులో రాత్రంతా దక్షిణాయనం. అంతేకాదు, రోజులో పగటిలో కూడా మళ్ళీ ఉత్తరాయణ దక్షిణాయన విభాగాన్ని చేశారు. రోజులో పగలు పన్నెండు వరకు ఉండేటటువంటి కాలం ఉత్తరాయణమని, పన్నెండు తరువాత సాయంత్రం సూర్యాస్తమయం అయ్యేంత వరకు ఉండే కాలాన్ని దక్షిణాయనం అని చేశారు. ఏమిటి ఉత్తరాయణ దక్షిణాయన విశేషం? సంవత్సరాన్ని కూడా రెండుగా చేశారు అని అనుకున్నాం. ఉత్తరాయణంలో అన్ని పర్వదినాలే వస్తాయి, దక్షిణాయనంలో అన్ని పండుగలే వస్తాయి. చిన్నప్పుడు అమ్మ అంటూ ఉండేది, పండుగలు పబ్బాలురా అని. పర్వము అనే మాటకి సరైనటువంటి వికృతి అంటే తెలుగు పదం పబ్బం, పండుగ అనేది మనకి తెలిసిందే. అంచేతనే ఓసారి చూడండి, ఏ ఉత్తరాయణం అని మనం అనుకున్నామో ఆ ఉత్తరాయణ కాలమైనటువంటి ఇదిగో జనవరి పదిహేను నుండి జూలై పదిహేను వరకు వచ్చేటటువంటి కాలంలో అన్ని దేవతలకి సంబంధించినటువంటివే వచ్చేవి. వాటిని పర్వాలు అంటారు, వాటిని పబ్బాలు అని అనాలి తెలుగులో. ఉదాహరణకి సంవత్సరాది రాగానే అమ్మవారి వసంత నవరాత్రాలు వస్తాయి, అవి పర్వదినాలు. అలాగే చైత్రమాసంలో శ్రీరామనవమి వస్తుంది, అది పర్వదినమే. మళ్ళీ వరాహ జయంతి వస్తుంది, అది పర్వదినమే. అక్షయ తృతీయ వస్తుంది, అది పర్వదినమే. నరసింహ జయంతి వస్తుంది, అది పర్వదినమే. హనుమత్ జయంతి వస్తుంది, అది పర్వదినమే. బాగా ఆలోచించి చూడాలి, ఇవన్నీ పబ్బాలు. ఇక్కడ కూడా పర్వదినాల్లో రెండు ఉన్నాయి. దేవతలకి సంబంధించినటువంటివి అయితే అవి పర్వదినాలు. అలాగే దేవతలతో సమానమైనటువంటి వారు జన్మించినట్లయితే వాటిని కూడా పర్వదినాలుగానే లెక్కిస్తారు. శంకర భగవత్పాదులు అంటే ఆదిశంకరుల వారు పుట్టారు, అది పర్వదినమే. వీరు దైవం కాదు, దైవంతో సమానమైన శక్తివంతులు. అలాగే కంచి కామకోటి పీఠాధిపతి అయినటువంటి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు ఉన్నారు, వారిది కూడా జయంతి వస్తుంది, అది కూడా పర్వదినమే. ఇలా మనం ఆలోచించి చూసినట్టయితే ఉత్తరాయణంలో వచ్చేవన్నీ పర్వదినాలు, వాటినే పబ్బాలు అని పిలుస్తారు. అక్కడ పండగలు ఏమాత్రము కనిపించవు. ఇప్పుడుందే జూలై పదహారు నుంచి వచ్చినటువంటి ఈ పండుగతో ప్రారంభమైన అన్నీ కూడా ఇవి పండగలు అవుతాయి. కాబట్టి ఉత్తరాయణంలో వచ్చేవి పర్వాలు లేదా పబ్బాలు, ఇదిగో ఈ దక్షిణాయనంలో వచ్చేటటువంటివి పండుగలు. అంచేతనే ఈ దక్షిణాయనంలో వచ్చిన మొదటి పండుగగా తొలి ఏకాదశిని చెప్తారు. ఇదేమిటి, సంవత్సరం ప్రారంభమైంది ఉగాది రోజున కదా, ఆ ఉగాది నాడు ప్రారంభమైంది కూడా పండగేగా కాదు. తేడా ఇప్పుడు అనుకున్నాం మనం. ఉత్తరాయణం ఎప్పుడైతే ప్రారంభమైందో అవన్నీ దేవతలకి సంబంధించినవైతే, ఇప్పుడు ఇదిగో ఈ దక్షిణాయనంలో వచ్చేవన్నీ మనుష్యులకి సంబంధించినవి అవుతాయి. ఈరోజు తొలి ఏకాదశి అంచేత అప్పుడున్నటువంటి ఏకాదశిని లెక్కించరు. ఇక్కడి నుంచే దక్షిణాయనంలో వచ్చిన దగ్గర వాటి నుంచే పండగలుగా లెక్కిస్తారు. ఇది తొలి ఏకాదశి, మొదటి ఏకాదశిది. ఏంటి దీని విశేషం?